NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్ ఇస్తున్న మన నవచైతన్య కాంపిటీషన్ అయితే ఇప్పుడు ముందుకు క్వాలిటీ వీడియోస్ అయితే రావడం జరిగింది. క్విక్గా రివిజన్ చేసుకునేందుకు వీలుగా, తేలిగ్గా చదువుకోవడానికి కానీ వీడియోస్ అయితే తయారు చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో ఆరవ తరగతి సామాన్య శాస్త్రంలోని భౌతిక రసాయన శాస్త్రాలకు సంబంధించిన పాఠ్యాంశం మనం ఏడవ పాఠం చలనము మరియు దాని దూరాలు కొలతలు అనే దాని గురించి పాఠ్యంలో అయితే తెలుసుకుందాం. ముందుగా రవాణా వ్యవస్థ కథ ఏంటో ఒకసారి చూద్దాం. పూర్వకాలంలో ప్రజలకు ఎలాంటి ప్రయాణ సాధనాలు లేవు. దానివల్ల వారు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి కాలినడకన తమ వస్తు సామాగ్రిని వీపుపై మోసుకుంటూ వెళ్ళేవారు. ఆ తర్వాత వారు రవాణా కోసం జంతువులను ఉపయోగించడం ప్రారంభించారు. జలమార్గాల ద్వారా రవాణా కోసం పురాతన కాలం నుండి పడవలను ఉపయోగించారు. మొదట్లో పడవలు అంటే బోలుగా మార్చిన దుంగలే. తర్వాత ప్రజలు రకరకాల చెక్క ముక్కలను కలిపి పడవల ఆకారాలు పడవల ఆకారాలు ఇవ్వడం నేర్చుకున్నాడు. ఈ పడవలు రూపాలు నీటిలో జీవించే జంతువులను పోలి ఉండేలా తీర్చిదిద్దారు. ఇదండి మనకు ఉండేటటువంటిది. మొదట కాలినడకన, తర్వాత వీపు మీద మోసుకుని, తర్వాత జంతువులను ఉపయోగించడం మొదలుపెట్టారు. జలమార్గాల కోసం వస్తే మొదట బోలుగా ఉండే కర్రలనే వేసి పడవలుగా ఉపయోగించారు. తర్వాత చేపను చూసి చేప ఆకారంలో పడవలను మార్చుకోవడం అనేది నేర్చుకున్నాడు. చక్రం యొక్క ఆవిష్కరణ రవాణా పద్ధతిలో గొప్ప మార్పుని తెచ్చిందంటాం. అంటే చక్రం అనేది పారిశ్రామిక రంగంలో ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చిందని ఇప్పటికీ చెప్తాము. కాబట్టి రవాణా పద్ధతిలో గొప్ప మార్పు తీసుకొచ్చిన అంశం ఏదంటే చక్రం యొక్క ఆవిష్కరణ. వేల సంవత్సరాల కాలంలో చక్రం యొక్క రూపం మర్ మరింత మెరుగైంది. చక్రాలపై కదిలే బండ్లను లాగడానికి జంతువులను ఉపయోగించారు. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభం వరకు ప్రజలు ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి రవాణా కోసం జంతువులను, పడవలను, ఓడలపైనే ఆధారపడేవారు. ఆవిరి యంత్రం ఆవిష్కరణ నూతన రవాణా పద్ధతుల అభివృద్ధికి దారితీసింది. ఆవిరి యంత్రంతో నడిచే బోగీలు, వ్యాగన్ల కోసం రైలు మార్గాలు నిర్మించారు. తర్వాత మోటారు కార్లు, ట్రక్కులు, బస్సులు వంటి ఆటోమొబైల్స్ వచ్చాయి. మోటారు పడవలు, ఓడలను నీటిపై రవాణా సాధనాలుగా ఉపయోగించారు. ఎప్పుడైతే మీకు ఆవిరి యంత్రం కనుగొనడం జరిగిందో, ఈ ఆవిరి యంత్రం కనుగొన్న తర్వాత మొత్తం రవాణాలోనే ఒక విప్లవాత్మక మార్పు వచ్చిందని చెప్పొచ్చు. పంతొమ్మిది వందల సంవత్సరం ప్రారంభ సంవత్సరాల్లో విమానాల యొక్క అభివృద్ధిని చూసాం. తదనంతరం వీటిని ప్రయాణికుల కొరకు, సరుకుల రవాణా కోసం ఉపయోగించాం. ఇరవై శతాబ్దంలో ఎలక్ట్రిక్ రైలు, మోనో రైళ్లు, సూపర్ సోనిక్ విమానాలు, అంతరిక్ష నౌకలు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడైతే మనకు ఈ ఎలక్ట్రిక్ రైలు కానివ్వచ్చు, సూపర్ సోనిక్ విమానాలు కావచ్చు, అంతరిక్ష నౌకలు కూడా అందుబాటులో ఉన్నాయి. మనకు ఇలాగే చాలా సందర్భాల్లో పొడవు, దూరాలను కొలవాల్సిన అవసరం ఉంటుంది. చొక్కా కుట్టడానికి వస్త్రం సరిపోతుందో లేదో తెలుసుకున్నటకు దర్జీ వస్త్రం పొడవును కొలవాలి. అంటే మనకు ఉండేటటువంటి దర్జీ టైలర్ అయితే మన యొక్క పొడవులు కొలుస్తాడు. ఒక వడ్రంగి అల్మారా తలుపు తయారు చేయడానికి ఎంత కలప అవసరమో తెలుసుకోవడానికి దాని ఎత్తు, వెడల్పు కొలవాలి. రైతు తన పొలంలో ఎంత విత్తనం నాటాలో, తన పంటలకు ఎంత నీరు అవసరమో తెలుసుకోవడానికి అతను భూమి పొడవు, వెడల్పు లేదా భూమి వైశాల్యం తెలుసుకోవాలి. అంటే ఒక మనకి ఒక రైతు కూడాను ఎంత నాటాలి, ఎంత పంట, ఎంత నీరు అవసరం ఉంటుందని లెక్కించాలంటే ఆ భూమి యొక్క పొడవు, వెడల్పులు ఆయనకు అవసరం ఉంటుంది. మీ ఎత్తు ఎంత అని అడిగారు అనుకుందాం. అప్పుడు మీరు మీ తలపై భాగం నుంచి కాలి మడమ వరకు ఒక సరళరేఖ పొడవును చెప్పాలి. అంటే ఒక సరళరేఖలో ఎంత పొడవు ఉందో చెప్పాలి. ఈ ప్రశ్నలన్నింటిలో ఉమ్మడిగా ఒక విషయం ఉంది. ఏంటంటే రెండు ప్రదేశాల మధ్య దూరం. అవి బల్ల రెండు చివర్ల వలె చాలా దగ్గరగా ఉండవచ్చు, లేదా జమ్మూ నుండి కాశ్మీర్ వరకు చాలా దూరంగా కూడా ఉండవచ్చు. కొలత అంటే తెలియని పరిమాణాన్ని తెలిసిన పరిమాణంతో పోల్చడం. చూడండి, కొలత అంటే తెలియని పరిమాణాన్ని తెలియని తెలిసిన పరిమాణంతో పోల్చడం అన్నమాట. ఈ తెలిసిన స్థిర పరిమాణాన్ని మనం ఏమని పిలుస్తాం? ప్రమాణాలు అంటాం. ఉదాహరణకి మీటర్, కిలోగ్రామ్, లీటర్ ఇలాంటివన్నీ కూడా అప్పటికే ఒక తెలిసినటువంటి పరిమాణం, దాంతో మనకు తెలియనటువంటి పరిమాణాన్ని పోలుస్తుంటాం అన్నమాట. ఒక కొలత యొక్క ఫలితం రెండు భాగాలుగా వ్యక్తీకరించబడుతుంది. ఒక భాగం సంఖ్య, మరొక భాగం ప్రమాణం. ఉదాహరణకు ఒక గది పొడవు పన్నెండు అడుగులు ఉన్నట్లు కనుగొనబడితే పన్నెండు అనేది సంఖ్య, మరి అడుగు పొడవు అనేది కొలత యొక్క ఎంపిక చేయబడిన ప్రమాణం. కాబట్టి ఏదైనా ఒక ప్రమాణం కొలత చెప్పేటప్పుడు సంఖ్యాభాగం ఉంటుంది, అలాగే ప్రమాణం కూడా ఉంటుంది. కొలతల ప్రామాణిక ప్రమాణాలేవి? ప్రాచీన కాలంలో ఒక పాదం పొడవు, వేలు వెడల్పు మరియు ఒక అడుగు దూరాన్ని సాధారణంగా కొలతల యొక్క వివిధ ప్రమాణాలుగా ఉపయోగించారు. సింధులోయ నాగరికత ప్రజలు సరైన కొలతలను ఉపయోగించి ఉండాలి. ఎందుకంటే మనము తవ్వకాలలో ఖచ్చితమైన రేఖాగణిత నిర్మాణాలు సాక్ష్యాలు అక్కడ మనం చూడగలిగాం అన్నమాట. అంటే వాళ్ళ కాలువలు కానివ్వండి, లేదా ఇళ్ల నిర్మాణం కానివ్వండి. ప్రాచీన కాలంలో ఈజిప్ట్లో మోచేయి నుండి వేలు కొనల వరకు గల పొడవును ఒక మూర పొడవుగా ఉపయోగించారు. కాబట్టి మూర అనగానే గుర్తు రావాల్సింది ఈజిప్ట్ అని గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లో కూడా ఇది ప్ర పొడవు యొక్క ప్రమాణంగా అంగీకరించబడింది. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో ప్రజలు అడుగును పొడవు యొక్క ప్రమాణంగా ఉపయోగించారు. ఈ అడుగు పొడవు ప్రాంతాన్ని బట్టి కొద్దిగా మారేది. ఓకేనండి, అడుగు అనేది ప్రాంతాలు బట్టి మారేది. స్టార్టింగ్లో మాత్రం అడుగుని ప్రపంచంలో అందరూ కూడా ఉపయోగించారు. ఇక ఒక గజం, గజం అండి బట్టను చేతి చివర నుండి గడ్డం వరకు గల పొడవుగా ప్రజలు కొలిచేవారు. అంటే మనం చేతిని బారగా చాపామనుకోండి, చిగురు నుండి మన గడ్డం వరకు ఉండే దూరాన్ని ఒక గజం అంటారు. రోమన్లు వారి అడుగులతో పొడవులను కొలిచేవారు. రోమన్లు అడుగులతో పొడవులు కొలిచేవారు. ఇక ప్రాచీన భారతదేశంలో వస్తే చిన్న పొడవుల కొలతలకు అంగుళాలు లేదా బెత్తె పిడికిలు కూడా ఉపయోగించేవారు. నేటికి భారతదేశంలో అనేక పట్టణాల్లో పూల వ్యాపారులు తమ చేతి మూరను ఉపయోగించి పూల దండలు పొడవును కొలవడాన్ని మనం చూడవచ్చు. ఇప్పటికీ కూడాను ఈ మూర అనేది వాడుతున్నాం. అనుకూలాన్ని బట్టి అటువంటి అనేక శారీరక భాగాలను పొడవు యొక్క ప్రమాణం ఉపయోగించవచ్చు. అయినప్పటికీ ఒక్కొక్క శరీర భాగాలు కొద్దిగా వేరు వేరు పరిమాణంలో ఉండవచ్చు. ఇది కొలతల్లో గందరగోళానికి కారణమవుతుంది. అంటే ఒక పొడవుగా ఉండే వ్యక్తి యొక్క మూర ఎక్కువగా ఉంటుంది, ఒక పొట్టిగా ఉండే వ్యక్తి యొక్క మూర పొట్టిగా ఉంటుంది. మరి అలాంటప్పుడు ఒక మూరను మనం ఎలా ప్రామాణికంగా తీసుకుంటాము? పదిహేడు వందల తొంభై సంవత్సరంలో ఫ్రెంచి వారు మెట్రిక్ వ్యవస్థ అనే పిలువబడే ఒక ప్రామాణిక కొలత ప్రమాణం సృష్టించారు. ఏకరూపత కొరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు ఒక ప్రామాణిక కొలత ప్రమాణాల సమితిని ఆమోదించారు. కాబట్టి పదిహేడు వందల తొంభైలోనే ఫ్రెంచ్ వారు మెట్రిక్ వ్యవస్థ అయితే తీసుకొచ్చారు. అప్పుడు ఉప ఇప్పుడు ఉపయోగిస్తున్న ప్రమాణాలు వ్యవస్థను అంతర్జాతీయ ప్రమాణ వ్యవస్థ అంటాం, సిస్టమ్ ఆఫ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ అంటాము. ఇది ఈ ఈ సిస్టమ్ ఆఫ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ అంటాం కదా, ఎస్ఐ. ఓకేనా? ఇందులో ఏమంటాం, పొడవుకి ప్రమాణం మీటరు, జామితి పెట్టెలో పదిహేను సెంటీమీటర్ స్కేల్ ఉంటుంది. ప్రతి మీటరుకు వంద సమభాగాలుగా చేస్తారు. ఈ సమభాగాన్ని మనం సెంటీమీటర్ అంటాం. ప్రతి సెంటీమీటర్లో మళ్ళీ పది సమాన భాగాలు ఉంటాయి. ఈ సమాన భాగాలను మనం మిల్లీమీటర్లు అంటాము. కాబట్టి ఒక మీటర్కి వంద సెంటీమీటర్లు, ఒక సెంటీమీటర్కి పది మిల్లీమీటర్లు, అంటే ఒక మీటర్కి వెయ్యి మిల్లీమీటర్లు. మరి పెద్ద దూరాలను కొలవడానికి మీటర్ అనుకూలమైన పరిమాణం కాదు. దీని కొరకు పొడవు యొక్క పెద్ద ప్రమాణం నిర్వచించబడింది. దీన్నే కిలోమీటరు అంటారు. కిలో అంటే థౌజండ్ అండి, వెయ్యి. కాబట్టి ఒక కిలోమీటర్ అంటే మనకేమవుతుంది, వెయ్యి మీటర్లు అవుతుంది. పొడవు యొక్క సరైన కొలతలు. నిత్య జీవితంలో మనం వివిధ రకాల కొలతలు పరికరాలను ఉపయోగిస్తూ ఉంటాం. పొడవును కొలవడానికి మీటర్ స్కేల్ను ఉపయోగిస్తాం. ఒక దర్జీ టేపును ఉపయోగిస్తే ఒక వస్త్ర వ్యాపారి మీటర్ బద్దను ఉపయోగిస్తాడు. ఒక వస్తువు యొక్క కొలతను కొలిచేందుకు ముందుగా మనం సరైన పరికరాన్ని తప్పక ఎంచుకోవాలి. మీరు ఒక మీటర్ స్కేల్ ఉపయోగించి ఒక చెక్క యొక్క చుట్టుకొలతను లేదా ఛాతి పరిమాణాన్ని కొలవలేరు. అంటే ఒక మీటర్ స్కేల్ ఇచ్చేసి మనకి మన ఛాతి కొలత కొలవమంటే కష్టం. ఎందుకు? బెండ్ అవ్వదు అది.
వీటి కోసం కొలత టేపు మరియు సౌలభ్యంగా ఉంటుంది. అంటే గుడ్డపైన చేసినటువంటి స్కేలు, దాన్ని మనం ఏమంటాం? కొలత టేప్ అంటాం. పెన్సిల్ వంటి చిన్న పొడవులు కొలవడానికి జ్యామితి పెట్టెలో గల పదిహేను సెంటీమీటర్ల స్కేల్ ఉపయోగించవచ్చు. స్కేల్ ద్వారా పొడవును కనుగొనేటప్పుడు స్కేలు రెండు చివర్ల సంఖ్య నుండి మొదటి సంఖ్యను తీసుకోవాలి. స్కేల్ పైన ఉండేటటువంటి సంఖ్యలు మనం తీసుకోవాలి. స్కేల్ ఒక చివర ఒక సెంటీమీటర్ మరియు రెండవ చివర పద్నాలుగు పాయింట్ మూడు సెంటీమీటర్లు అయితే ఆ వస్తువు యొక్క పొడవు ఎంత అంటే పద్నాలుగు పాయింట్ మూడు మైనస్ ఒకటి అంటే పదమూడు పాయింట్ మూడు సెంటీమీటర్లు. ఈ విధంగా మనం కొలతనైతే అంచనా వేస్తాము. ఇక తర్వాత కొలతలు తీసుకోవడానికి కంటి యొక్క సరైన స్థానం కూడా ముఖ్యమైనది. కన్ను కొలవాల్సిన బిందువుకు ఖచ్చితంగా ఎదురుగా ఉండాలి. సో ఈ బీ షేప్లు అన్నమాట. ఇక వక్రరేఖ యొక్క పొడవు కొలవడం ఎలా? మనం ఒక వక్రరేఖ పొడవును నేరుగా మీటర్ స్కేల్ని ఉపయోగించి కొలవలేం. దారాన్ని ఉపయోగించి ఉపయోగించడం ద్వారా వక్రరేఖ పొడవును కొలవచ్చు. కాబట్టి ఈ వక్రరేఖను మనం కొలాలంటే దారాలను ఉపయోగిస్తాం అన్నమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మనం చుట్టూ ఉన్న చలించే వస్తువులు, చలించని వస్తువులు, అంటే నిశ్చలంగా ఉండే వస్తువులు, చలించే వస్తువులు ఏంటి? స్కూల్ బ్యాగు, ఒక టేబులు, కుర్చీ పైన కూర్చున్న వ్యక్తులు, ఇల్లు, కర్మాగారం, రాతి ముక్క, బంతి, బ్యాటు, కుట్టు మిషను, గోడ గడియారం. ఇవి ఎప్పుడు కూడా కదలవు, ఉన్న ప్రదేశంలో అలా ఉంటాయి. ఇక కదిలే వస్తువులు చూస్తే, అంటే చలించే వస్తువులు చూస్తే దోమ, కదులుతున్న వ్యక్తులు, సీతాకోక చిలుకలు, కుక్క, ఆవు, చేతులు, చిన్న పాప, నీటిలో చేప, గుర్రం, కదిలే రైలు, గడియారం యొక్క ముళ్ళు, ఇవి కదులుతూ ఉంటాయి. అంటే చలనం అంటే ఏంటి? కాలానుగుణంగా ఒక వస్తువు యొక్క స్థానంలో మార్పుని మనం ఏమంటాం? చలనం అంటాము. కాలానుగుణంగా ఒక వస్తువు యొక్క స్థానంలో మార్పు. మరి రేఖీయ చలనం అంటే ఏమిటి? చలనాలు రకాల గురించి మాట్లాడుకునేటప్పుడు రేఖీయ చలనం అంటే ఏమిటి? మీరు తిన్నగా రోడ్డు మీద వాహనం, వాహన చలనం, పరేడ్లోని సైనికుల కవాతు లేదా కిందకు పడుతున్న ఒక రాయిని మీరు గమనించండి. వంద మీటర్ల రేసులో స్ప్రింటర్లు కూడా తిన్నని ట్రాక్ వెంబడే కదులుతారు. ఈ ఉదాహరణలన్నింటిలో మనం సరళ రేఖ వెంబడి కదులుతున్న వస్తువులను సూచిస్తు సూచిస్తాం. ఇటు చలనాన్ని రేఖీయ చలనం అంటాము. అంటే ఒకే మార్గంలో చలిస్తూ ఉంటే దాన్ని రేఖీయ చలనం అంటాం. వృత్తాకార చలనం. ఒక రాయిని తీసుకొని దానికి దారం కట్టి మీ చేతితో దాన్ని గిరగిర తిప్పితే రాయి వృత్తాకార మార్గంలో కదులుతున్నట్లు మనం చూస్తాం. ఈ చలనంలో మీ చేతి నుండి రాయికి గల దూరం స్థిరంగా ఉంటుంది. ఈ రకమైన చలనాన్ని వృత్తాకార చలనం అంటాము. అంటే చేతికి ఒక దారం పెట్టి ఓ రాయిన దారం కట్టి తిప్పామనుకోండి అప్పుడు అనమాట. విద్యుత్ ఫ్యాన్ యొక్క బ్లేడు లేదా గడియారపు ముళ్ళుపై గుర్తించబడిన ఒక బిందువు యొక్క చలనాన్ని వృత్తాకార చలనం మనకి ఉదాహరణ. విద్యుత్ ఫ్యాన్ లేదా గడియారం తమంతట తాము ఒక చోట నుండి మరో చోటకు కదలడం లేదా, కానీ ఫ్యాన్ రెక్కలు గడియారం ముళ్ళు తిరుగుతున్నాయి. ఫ్యాన్ రెక్కలు లేదా గడియారం ముళ్ళు మీద ఏ ప్రదేశంలో అయినా ఒక బిందువును గుర్తిస్తే ఆ బిందువు గుర్తించిన బిందువు నుండి తిరుగుతున్న ఫ్యాన్ లేదా గడియారం మధ్య బిందువుకు దూరం ఒకేలా ఉంటుంది. అంటే ఫ్యాన్ రెక్కలపైన ఉండేటటువంటి ఒక బిందువు కానీ మనం గమనించినట్లయితే ఫ్యాన్ తిరుగుతున్నంతసేపు అదొక స్థిరమైన దూరంలో ఉన్నట్లు మనకి కనిపించడం జరుగుతుంది. ఇక డోలాయ చలనం, డోలన చలనం అంటే ఏంటో చూద్దాం. కొన్నిసార్లు వస్తువు యొక్క చలనం నిర్ణీత సమయంలో పునరావృతం అవుతుంది, అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట. ఈ రకమైన చలనాన్ని ఆవర్తన లేదా డోలన చలనం అంటాం. ముందుకు వెనక్కు కదులుతున్న చెట్టు కొమ్మలు, ఊయల మీద చంటి పిల్లాడు, గిటార్ యొక్క తీగ, వాయించబడిన డ్రమ్ యొక్క పొర, ఇవన్నీ కూడా ముందుకి వెనక్కి చలిస్తుంటాయి. దీన్నే మనం ఏమంటాం? డోలన చలనం అంటాం. ఇక్కడ ఒక వస్తువు లేదా దానిలో కొంత భాగం నిర్ణీత సమయం తర్వాత దాని చలనాన్ని పునరావృతం చేస్తుంది. అంటే కొంతకాలం తర్వాత మళ్ళీ అదే చలనాన్ని రిపీట్ చేస్తుందన్నమాట. కుట్టు యంత్రంలో చక్రంలోని ఏ బిందువైనా వృత్తాకార చలనంలో ఉన్నప్పటికీ దాని స్థానం మారకుండా ఉంటుంది. దీనికి సూది ఉంటుంది. ఇది చక్రం తిరుగుతున్నంత కాలం నిరంతరం పైకి కిందకి కదులుతుంది. ఈ సూది ఆవర్త ఆవర్తన చలనానికి లోనవుతుంది. కుట్టు మిషన్లో ఉండే సూది అనేది మీకు ఆవర్తన చలనానికి లోనవుతుంది. ఇంకా నేలపై బంతి చలనాన్ని నిశితంగా గమనిస్తే ఇక్కడ బంతి నేలపై దొర్లుతుంది, దొర్లుతూ నేలపై అలాగే ముందుకు సాగుతుంది. ఆ విధంగా బంతి ఒకేసారి రేఖీయ చలనాన్ని మరియు భ్రమణ చలనాన్ని లోనవుతుంది. బంతి అనేది దొర్లుతూ ఉంటుంది కాబట్టి భ్రమణ చలనం, అదొక రేఖ వెంబడి కిందకి డౌన్కు వెళ్తుంది కాబట్టి రేఖీయ చలనం. ఒకే సమయంలో ఒకదానికంటే ఎక్కువ చలనాన్ని లోనయ్యే వస్తువులు కూడా మనకి ఉంటాయి. చలనం కాలంతో పాటు వస్తువు యొక్క స్థానంలో మార్పు, వస్తువు స్థానంలో మార్పు దూరంగా కొలవడం ద్వారా నిశ్చయించవచ్చు. చలనం ఎంత వేగంగా లేదా నెమ్మదిగా ఉంటుంది అన్నది దీనివల్ల మనకు తెలుస్తుంది. అంటే మనం ఒక వస్తువు అనేది ఎంత వేగంగా చలిస్తుంది లేదా ఎంత నెమ్మదిగా చలిస్తుంది అనేది దాని యొక్క స్థానం మార్పును కొలవడం వల్ల మనం నిశ్చయించవచ్చు. నేలపై నత్త కదలిక, సీతాకోక చిలుక పువ్వు నుండి పువ్వుకు ఎగురుట, నది ప్రవహించుట, విమానం ఎగురుట, చంద్రుడు భూమి చుట్టూ తిరగడం, మన శరీరంలో రక్త ప్రవాహం మొదలైనవి మన చుట్టూ ప్రతి చోట చలనం ఉన్నట్లుగా తెలుపుతాయి. అంటే ఇవన్నీ కూడా మన చుట్టూ కూడా చలనం ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళడానికి వివిధ రకాల రవాణా పద్ధతులు ఉపయోగించవచ్చు. ప్రాచీన కాలంలో ప్రజలు ఒక పాదం పొడవు, వేలు వెడల్పు, ఒక అడుగు దూరాలను కొలిచే ప్రమాణాలకు ఉపయోగించారు. ఇది గందరగోళానికి దారితీసింది. అందువల్ల ఏకరీతి కొలత ఏకరీతి కొలత వ్యవస్థ అభివృద్ధి చేయవలసిన అవసరం ఏర్పడింది. మీటర్ అనేది ఎస్ఐ వ్యవస్థలో పొడవుకు ప్రమాణం. సరళరేఖలో చలనంను రేఖీయ చలనం అంటారు. వృత్తాకార చలనంలో స్థిరంగా ఉన్న బిందువు నుండి కదులుతున్న వస్తువుకు గల దూరం స్థిరంగా ఉంటుంది. ఇవి మనకి ఇవ్వడం జరిగింది. కొంత సమయం తర్వాత తనంతట తాను పునరావృతమయ్యే చలనాన్ని ఆవర్తన చలనం అంటారు. కొంతకాలం తర్వాత ఏదైనా వస్తువు చలించే తన మొదటి స్థానానికి చేరుకోగలిగితే దాన్ని ఆవర్తన చలనం అంటాం. ఇక కొన్ని ఇక్కడ కొన్ని ఖాళీలు ఇవ్వడం జరిగింది. ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు? వంద. ఐదు కిలోమీటర్లకు ఎన్ని మీటర్లు? ఐదు వేలు. పిల్లలు ఊగే ఉయ్యాల ఆవర్తన లేదా డోలన చలనం. కుట్టు మిషన్ సూది డోలన లేదా ఆవర్తన చలనం. సైకిల్ వృత్తం వృత్తాకార చలనం. క్రింది పొడవులను వాటి ఆధారంగా ఆరోహణ క్రమంలో పేర్చండి. So millimetre, centimetre, metre, kilometre. ఒక వ్యక్తి ఎత్తు ఒకటి పాయింట్ ఆరు ఐదు మీటర్లు. దీనికి సంబంధించిన దీన్ని చూడండి, ఒక వ్యక్తి యొక్క ఎత్తు ఒకటి పాయింట్ ఆరు ఐదు మీటర్లు. దీన్ని సెంటీమీటర్లు మరియు మిల్లీమీటర్లు వ్యక్తపరచుము. అంటే మనకి నూట అరవై సెంటీమీటర్లు లేదా పదహారు వందల యాభై మిల్లీమీటర్లు వస్తుంది. రాధ ఇంటికి మరియు ఆమె పాఠశాలకు మధ్య దూరం మూడు వేల రెండు వందల యాభై మీటర్లు. కిలోమీటర్లు చెప్పండి, మూడు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్లు. ఒక అల్లిక సూది పొడవు కొలిచేటప్పుడు స్కేల్ యొక్క మూడు పాయింట్ సున్నా నుండి మరి ఒక చివర ముప్పై మూడు పాయింట్ ఒకటి ఉంది. అయితే సూది సూది పొడవు ఎంత? So ending minus starting is equal to thirty point one. S I international system of units. ఇప్పుడు మన అంతర్జాతీయ వ్యవస్థ ప్రమాణాలు ఎస్ఐ యూనిట్స్గా ఉపయోగిస్తున్నాం. సో ఇదండి ఈ పాఠం యొక్క విశేషాలు. అయితే ఈ పాఠం గురించి క్విక్గా రివ్యూ చేయడం జరిగింది. ఈ పాఠం పైన కామెంట్స్ కానీ సలహాలు కానీ సూచనలు కానీ తెలియపరచండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.